ఇగోనోళ్ళ రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కదా. ఈ అసెంబ్లీ సమావేశాలకు kcr వస్తారా రారా, వస్తారా రారా అనే క్వశ్చన్ మార్క్ ఉండే కదా. రేపు అసెంబ్లీ సమావేశాలకు మాజీ ముఖ్యమంత్రి kcr హాజరవుతున్నారు. దానికోసము ఆ kcr ఎర్రవల్లి నివాసం నుంచి నందినగర్ చేరుకున్నారు ఇంతకు ముందే. రేపు జరిగే అసెంబ్లీ సమావేశాలలో దాదాపు ఆయన పాల్గొంటారు. ఇక తర్వాత రోజు పాల్గొంటారా పాల్గొనరా అనేది తెలియదు కానీ మొత్తం మీద రేపు అసెంబ్లీ సమావేశాలకు మాత్రం మాజీ ముఖ్యమంత్రి kcr హాజరైతారు. ఒకవేళ చర్చలు జరిగితే మాత్రం మొన్న ఏదైతే ప్రెస్ మీట్ లో పెట్టి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుల గురించి చర్చలు జరిపినరో, కృష్ణా జలాల గురించి చర్చ జరిపినరో, ఏదైతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ గొంతు కోయాలని చెప్పేసి బాబుతోను కుమ్మక్కై ఏ విధంగా ప్రయత్నాలు చేస్తా ఉన్నది, అటు మోడీ ఏ విధంగా తెలంగాణ మీద కుట్రలు చేస్తా ఉన్నారనే అంశాలను అసెంబ్లీ వేదికగా ప్రజల ముందు బయట పెట్టే అవకాశాలు ఉన్నాయి. మొన్ననే కుండ బద్దలు కొట్టినట్టు చేసిండ్రు. ఇక మొన్న దానికి సమాధానం చెప్పలేక రేవంత్ రెడ్డి బూతులకు ఎగబడ్డాడు. మరి రేపు మైక్ ఇస్తారా లేకపోతే మాట్లాడనిస్తారా మాట్లాడనియరా అనేది చూద్దాం.